గాడికెంచి ఈ అల్క చెరువు దాకా ముప్పై ఫీట్ల రోడ్డు ఇచ్చే పంచాయతీ.
అది ఓకే అన్న, ఊళ్ళకి అది ఓకే.
అంటే ఇది ఇది కలవాలి ఇప్పుడు లక్ష్మీ ఇంటి కాడికి కోమట్ల దాంట్లోకించి మర్రి చెట్టు దాకా కలవాలి.
ఇది కలవాలి, కానీ కలవాలి.
పైపులు తీసుకురాలేమా?
అరే అన్నాడు ఒక్కటిసారి కాదు, నాలుగు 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 సార్లు అన్నాడు, నాలుగు సార్లు అన్నాడు.
పైపులు తీసుకొచ్చి ఆడేసి బంద్ చేసినాక పని చేసి భాస్కర్ రెడ్డి చేసి పెట్టినాము, పైపులు తెచ్చినాము, ఆడేసినాము, పైపులు తీయని లేడు, అది పోయి పైసలు అయింది.
అయితే ఏమైంది ఇప్పుడు? ఆర్ఎం షాప్ ఉందా? ఆర్ఎం షాప్ పక్క కొన్ని చక్కగా తీస్తే వాళ్ళది ఇన్ని గజాలు, వాళ్ళది ఇన్ని ఫీట్లు, ఇళ్ళది ఇన్ని ఫీట్లు తీస్తే పెద్ద పైపు వేస్తే కుంట కట్ట దాకా వెళ్ళిపోతుంది, కుంట కింది దాకా వెళ్ళిపోతుంది అనేది ప్లాను. వాళ్ళు కూడా సరే అన్నారు. అందులో ఒకటి ఏంటంటే మీరు ముగ్గురు కూర్చొని మీరు ముగ్గురు చూసి మీరు ఇట్లా మేము వస్తాం, మీరు ఇట్లా చూపిస్తే మేము ముగ్గురు వస్తాం, నాకు ముందు అయితే మేము కాలువ తీస్తాం, తీసినాక మేము పైప్ వేస్తామని చెప్పినాం. మరి ఆయన మనం ఆయన పైపులు వేసి కాలువ తీసినాక ఇటు పోనీ అంటేనే అందులో వేసాడు ఒక ఇప్పుడు ఏ హాస్పిటల్ కట్టింది దగ్గర గుంత తీసి ఆడ వేస్తామంటేనే ఆడికి కూడా తీయలేదు.
అది కట్టినా
నువ్వు అందులో తీసినా ఇల్లు కట్టుకోవడానికి డ్రైన్ అవుతుంది. ఆల్రెడీ ముప్పై ఫీట్ల రోడ్డు ఎటు వరకు ఉన్నది.
ఇదిగో దీని పరిష్కారం కావాలంటే వాళ్ళ పాలనలు వాళ్ళ పట్టదారులు ఎవరైతున్నారో వాళ్ళ కూర్చొని పెట్టుకొని ఓనాడు కూర్చొని స్పాట్ మీద పోతేనే పరిష్కారం మార్గం దొరుకుతుంది. కాంట్రాక్ట్ రమ్మాను, కాంట్రాక్ట్ ఏం చేసి గౌడ సంఘం స్టార్ట్ చేసి అది పక్కకు పెట్టేసి మిగతా చేస్తున్నారు. నేను మొన్న ఫోన్ చేసి చెప్పిన, నువ్వు చేసేది ఉంటే అది చేయి, లేకుంటే పనులు చేయకని చెప్పిన. దానికి అన్నిటికన్నా ముందు అది వరకు స్టార్ట్ చేస్తావు, దాన్ని అన్నీ పెండింగ్ పెడతావు, ఇదే పద్ధతి అని చెప్పి అడిగిన. కాంట్రాక్ట్ చెప్తే కాంట్రాక్ట్ నేను వద్దా ఎందుకంటే రోడ్
ఏం చేసేది అంటారు?
ఆయన పని చేస్తే వాడు ఉండొచ్చు అంతే.
పైప్ లైన్ అయిన తర్వాత
నువ్వు బిల్డింగ్ కడతలేవు, నువ్వు పని చేస్తున్నావు, నన్ను ఉండొచ్చు, దాన్నే ఉంది.
లే లే అది కాదు, దానికి దీనికి కాదు, పైపు వేయాలి.
Pipe line water pipe line
పైపు లైన్ వేయకమన్నావని నువ్వు నన్ను అడగొచ్చు కదా, మరి నువ్వు నన్ను అడగొచ్చు కదా. రోడ్ వేసుకంటే ఎందుకు వద్దన్నావు?
నేను చెప్పింది కూడా నిన్ననే నిన్ననే
అంటే మాట్లాడాలి ఆయన ఆయన ఫోన్ చేసి చూద్దాం కొట్టడే ఉండి.
కాంట్రాక్ట్ కూడా ఇష్టం వచ్చినట్టు పనులు చేస్తే ఎట్లా అవుతుంది? కాంట్రాక్ట్ కూడా ఇష్టం వచ్చినట్టు పని చేస్తే ఎట్లా అవుతాడు?
మరి
సీసీ రోడ్ అట్లనే ఉంది, ఈ పక్కకు నాలుగు ఫీట్లు ఆ పీక నాలుగు ఫీట్లు తీసి ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఎట్లా వేసినా కుమారుడు కాలం కాడికి అప్పింటి దాకా ఎట్లా వేసి రోడ్ అది సంజయ్ రెడ్డి ఇంటి ముంగడికి వెళ్ళి తీయలే, కింద తీయలే సీసీ అట్లెట్లుంటుంది గిరాకీ?
ఎట్లా వేసారు? కరెక్టే ఉంటుంది అది.
మేము రోడ్ పాస్ చేయలేమా?
మీటింగ్ వాడు చెప్పినాక అయిపోతుంది.
ఏదైనా వేసాం అమర్పూర్లో ఇల్లు వేసాం, అన్ని వేసాం, అట్లుందా?
ఆడ లేబర్ కలిసింది, ఆడ లేబర్ కలిసింది తీసింది.
ఆ పక్క ఈ పక్క తీసి నడవ సీసీ రోడ్ వేరే చేసి
ఆ పక్క ఈ పక్క ఏంది చేయలే, అది పాత రోడే. అవతలకి పంతులకి జరిపినాం, పంతులు పంతులకి జరిపినాం మనం గోడ దాకా, గోడ దాకా జరిపినాం.
పాత రోడ్ అసలు ప్రక్రియ అనేది అట్లనే వేసి పాత రోడ్ మీద వేసి ఇప్పుడు మునిగిరెడ్డి తీసి తెలియదా?
ఆ ఉన్న రోడ్డు మీదనే వేసిర్రు.
ఉన్న రోడ్ మీద తీసేసేయాలి.
తీసేసే చేస్తారు. నువ్వు అడుగు వేయి అడుగు వద్దంటే లేవల్ కాకపోతే చాలా రోడ్లు తీసినాం, లేవల్ కాకపోతే చాలా రోడ్లు తీసినాం.
అరే ఏ అడిగేది ఇంతకుముందు చెప్పారేమో ఆ ఊర్లో అన్ని పైపులు ఎవరు వేసిరు? పైపులు ఎవరు వేసిరు? ఎవరు వేసిరు చూడాలి. పైపులు ఎవరు?
పిలిచి చూపించిన మరి అంగన్వాడి బిల్డింగ్ డస్ట్ తోటి కానీ ఉంటుందా? ఇంత అన్యాయమా? పిలిచిన నేను పిలిస్తే ఏం చేసి మళ్ళీ ఏం చేసి మీదికెళ్ళి అది అది ఉసుక పోసి మళ్ళీ అదే రోడ్డుతున్నాడు. ఆ కంపెనీ కట్టిస్తున్నారు.
కట్టించినప్పుడు ఒరిజినల్ కట్టించుకోవాలి ఎవరమ్మన్నా కానీ.
చేర్చు అంటే వాళ్ళు తీసేస్తారంట. కొత్త ఓటర్స్ కూడా ఫామ్ సిక్స్ సిక్స్ సెవెన్ eight తీసుకుంటున్నారు. ఎయిట్ అంటే చేతులు మార్కులు, అప్పుడు అడ్రస్ తప్పు ఉందని, పేరు తప్పు ఉందని అలాంటివి. కాకపోతే ఫామ్స్ ఇవ్వడానికి మాత్రం మేము ఇక్కడ చేసి ఆన్లైన్ చేసి మండలి పోతేనే అప్పటికి ఓకే ఫామ్స్ ఫామ్ సిక్స్ ఉన్నాయి, ఎయిట్ ఉన్నాయి అంటేనే వాళ్ళు ఇస్తున్నారు. ముందు ఇస్తే మేము ఇక్కడే ఫిలప్ చేసి సిగ్నేచర్ పెట్టించుకునే అవకాశం ఉండాలి. మేము అక్కడికి పోయి ఆ ఫామ్ తెచ్చి మళ్ళీ ఒక మాకు ఇంటి తిరిగి సిగ్నేచర్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఫామ్ ఇప్పుడు ఈ రోజు రేపైతే ఖచ్చితంగా కొత్త ఓటర్లు తీసుకుంటున్నారు. వన్ ఫస్ట్ వాళ్ళలోనే ఒక యాభై ఓట్లు వచ్చినాయి అన్న నాకు. ఆ యాభై ఓట్లు ఇప్పుడు ఆ లిస్ట్ నెంబర్ లేదు.
అదే మరి
నేను కూడా నేను యాక్సెప్ట్ చేయను, ఈ హౌస్ నెంబర్ అయితే నాకే వస్తుంది, వన్ మొత్తం నాకు ఉంటుంది అని చెప్పి మా అన్నారు వాళ్ళు.
మొత్తం యాభైలో బీఆర్ఎల్ వేయించింది, ఎవరు వేయించిందో తెలియదు.
కాదమ్మా వాళ్ళు పెట్టుకుర్రు, వాళ్ళు పెట్టుకుర్రు, మేము ఏం చేయాలి, మేమైతే
ఎవరు చేయించినా అని కాదు ఇప్పుడు ఇక ఎవరు.
ఇరవై ఓట్లు నా ఇంట్లో కిరాయికున్నారా, నా ఇంట్లో పది ఓట్లు కిరాయికున్నారు, ఇంక ఇరవై ఓట్లు ఎక్కువ రాశారు. అది అలా అడిషనల్ వేరే వాళ్ళు రాశారు. ఆధార్ కార్డు ఉన్నది, ఇంటి నెంబర్ వేసుకుంటూ చేస్తారు. అవి తీసేయాలి. ఎట్లా తీసేయాలి?
ఒక పని చేయండి, ఎంఆర్ఓ మేడం కనుక్కోండి, ఆర్ఎస్ఆర్ని కనుక్కోండి. మీ ఓటర్ జాబితాలో బిఎల్ఓస్ ఎవరైతే నలుగురు ఉన్నారో, ఐదుగురు నలుగురు ఉన్నారు కదా, ఐదు మంది నలుగురు మీ ఓటర్ లిస్ట్ ప్రకారము అందులో ఎవరైతే మన నాన్ లోకల్ ఒక్క ఇంటి మీద యాభై మంది ఉన్న వాళ్ళ లిస్ట్ తయారు చేసుకోండి.
ఫైవ్ నాలుగు.
నాన్ లోకల్ వాళ్ళే, లోకల్ మనకు తెలిసిపోతుంది సర్నే చూడంగానే, నాన్ లోకల్ తెలిసిపోతుంది. ఆ లిస్ట్ తయారు చేసుకోండి. తయారు చేసుకొని కన్సర్న్ ఎంఆర్ఓని అడిగి ఒక రోజు పబ్లిక్ తోని పెద్ద మనుషులతోని అందరితో పాలకవర్గంతో మీటింగ్ పెట్టి ఆ లిస్టు చదివి వినిపించండి. ఎవరు వాళ్ళు చదివి వినిపించాలి చెప్తారు, కాదు కాదు అవును అవును టిక్ పెట్టుకుని కాదని లిస్ట్ పడేసి సంతకం పెట్టి అవును అనుకుంటుంది.
ఓకే ఓకే.
ఇక అది వేరే లేదు ఇక. కానీ తొందరగా వేయండి.
ఎన్నడు ఎన్నడు
మెసేజ్ పంపించారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో. ఆ కార్యక్రమం ప్రకారం మనం ఇంతకు ముందు అనుకున్నామమ్మా, వాళ్ళు ఆడపిల్లలు పుడితే ఖచ్చితంగా మాకు తెలియజేయండి, వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ తీసుకుని వస్తే సుకన్య సమృద్ధి యోజన కింద పెద్ద మనుషులతో మాట్లాడి డోనర్స్ ఉంటే, లేకపోతే గ్రామ పంచాయతీ మనిషిని చేసుకుని అన్న అందరు పాల్గొని చెప్పారు. వెయ్యి రూపాయలతో అకౌంట్ తీసిస్తాము, అది మన ఊరికి పేరు వస్తుంది అని చెప్పి అంగన్వాడీ ఖచ్చితంగా చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క ఆడపిల్ల కింద మా దగ్గర రాలేదు. మీరు పంపిస్తే వెయ్యి రూపాయల మీద ముచ్చటే కాదు మన గ్రామ పంచాయతీలో. సో ఊరికి పేరు వస్తుంది, డిస్ట్రిక్ట్ లెవెల్లో తెలుస్తుంది, సెంట్రల్ లెవెల్లో తెలుస్తుంది. ఆ ఊర్లో అమ్మాయి పుడితే వాళ్ళు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ తెరిపించి వెయ్యి రూపాయలు కట్టి వాళ్ళ చేతిలో పెడుతున్నారు అనేది మెసేజ్ పోవాలి. సో మనం కమర్షియల్ వింటున్నా కానీ మనం చేసే అనేది బయటకు తెలియాలి. మన దేశం వెయ్యి రూపాయలు లెక్క కాదు, మనం కట్టి అమ్మాయి పేరుస్తే వాళ్ళు మంత్లీ మంత్లీ కట్టుకుంటారు, తర్వాత ఫార్వర్డ్ అవుతుంది. అమ్మాయి పద్నాలుగు సంవత్సరాలు వచ్చేంత వరకు కట్టాలి. అది అమ్మాయి జీరో టు ఫోర్టీన్ ఇయర్స్ కడితే చాలా సేఫ్. ఆమెకు ఫోర్టీన్ ఇయర్స్ వరకు టెన్త్ క్లాస్ వచ్చేస్తుంది. అప్పటికి ఫోర్ ట్వంటీ వన్ ఇయర్స్కు మెచ్యూరిటీ అవుతుంది ఆ స్కీమ్. అమ్మాయి ఇరవై ఒక సంవత్సరాలు వచ్చిన తర్వాత స్కీమ్ మెచ్యూరిటీ అయ్యి minimum of fourteen four lakhs వస్తుంది. వెయ్యి రూపాయలు కాదు మాత్రమే చెప్తున్నా.
ఇది చాలా రోజుల నుంచి ఉంది కదా సార్.
అంటే వాళ్ళ దగ్గర వస్తుంది చేద్దాం అంటే కట్టుకుంటున్నారు, ఇండివిజువల్గా కట్టుకుంటున్నారు.
ఇప్పుడు మా నూరు అసలు అమ్మలేదే.
సో మనం ఏంటంటే చేద్దాం ప్రోగ్రామ్, ఊరికి ఒక పేరు వస్తుంది. ఇంకోటి ఎక్కడ ఆడపిల్ల ఉంటే మాకు ఇమీడియట్లీ ఇవ్వండి, ఎందుకంటే త్రీ టు ఫైవ్ డేస్ వరకు ముగ్గురు అది ఉంటుంది కాబట్టి ఓకే. ఫైవ్ డేస్ వరకు మీరు ముందస్తు తెలియపరిస్తే ఏంటంటే ఆడపిల్లలు పుట్టిన ఇంట్లో ఖచ్చితంగా ఒక మొక్క నాటాలి అనేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి తీసుకుంది నిర్ణయం. సో అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మొక్క తీసుకెళ్ళి అమ్మాయిని చూసి ఒక మొక్క నాటించి రావాలి అనేది ఆప్షన్ పెట్టారు. అది మంచి పద్ధతి. సో ఒక సుకన్య సమృద్ధి యోజన ఒకటి ఓపెన్ చేపిద్దాం, ఈ మొక్క ఒకటి నాటిద్దాం. ఆడపిల్లలు ఏవైతే జీరో టు ఫోర్టీన్ ఇయర్స్ కట్టుకుంటే ఇది మంచి ప్రాఫిట్ ఉంటుంది వాళ్ళకి. మనం ఒకసారి కట్టిస్తే ప్రోగ్రామ్ మంచిగా ఉందంటే వాళ్ళు వెయ్యి రూపాయలు పెద్ద నష్టం కట్టుకుంటుంటారు వాళ్ళకైనా. సో ఇది ఒకటి బాధ్యతగా క్రమంగా తీసుకొని అంగన్వాడీస్ కొంచెం ఇనిషియేట్గా తీసుకొని చెప్పండి అమ్మ ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్. సో ఈ అందుగురించి ఈ మెసేజ్ కంపల్సరీ మీ ద్వారా ఊరు ప్రజల ద్వారా తెలియపరిచి ఏ గ్రామంలో ఏ పిల్ల ఆడపిల్లలు అంటే మన ఇంట్లో కోడలుగా వచ్చిన వాళ్ళు పిల్లలు మన ఊళ్ళో ఉన్న ఆడపిల్లలు ఉంటే తెలియజేస్తే అంగన్వాడీస్ అయితే ప్రాముఖ్యత వర్క్ వస్తారు కాబట్టి ఖచ్చితంగా తెలియజేస్తే ఒక మొక్క నాటి ఆ అమ్మాయి పేరు మీద మనం సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ పేరు తెప్పించి తద్వారా మన గ్రామంలో ఒక పేరు మంచి పేరు తీసుకోవడానికి అవకాశం ఉంది.
మీకు వాళ్ళు పుట్టంగానే.